హలో హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి బయలుదేరిపోయాం అనుకుంటున్నారా? జూబ్లీహిల్స్ లో పెద్దమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నామండి. ఎప్పుడు మేము హైదరాబాద్ వెళ్ళినా సరే పెద్దమ్మ తల్లిని దర్శనం అయితే చేసుకొని ఇంటికి మళ్ళీ వస్తాము. నన్ను తీసుకొని వెళ్ళడానికి మా వారు హైదరాబాద్ వచ్చారనమాట. ఎలానో వచ్చారు కాబట్టి ఆ తల్లి దర్శనం చేసుకుందాం అనేసి అయితే బయలుదేరాము. మాకైతే జూబ్లీ హిల్స్ అనేది తెలియదు. మా చెల్లికి వీక్ ఆఫ్ అనమాట. ఆ రోజు బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ ఈ ఆటో అయితే ఎక్కాము. ముసాపేట నుండి జూబ్లీ హిల్స్ వరకు ఆ ఆటోలోనే వచ్చాము. ఇప్పుడైతే ముందుకు వెళ్తున్నారు మా హస్బెండ్, మా పెద్ద పాప, మా చెల్లి వెళ్తున్నారు. నేను వెనకాల చిన్న పాపను పట్టుకుంటూ వీడియోలు అయితే తీస్తున్నాను మీ అందరికీ చూపించాలనేసి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నాకు కూడా ఒక ఉపాధి ఇచ్చిన వాళ్ళే అవుతారు. అలానే ఇంకా మంచి మంచి వీడియోలు అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మా వారు ఫస్ట్ టైం అండి పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళడం. గుడి పక్కకి ఈ గడ్డిలోన చెప్పులను అయితే దాచుకుంటున్నామండి. ఎందుకంటే అక్కడున్న వాళ్ళు చెప్పుల్ని పడేస్తారేమో అనేసి ఇక్కడ పార్కింగ్ చేసే దగ్గర చెప్పులు ఆ గడ్డిలో దాచుకుంటున్నాము. 5-6 సంవత్సరాల తర్వాత మా వారు హైదరాబాద్ వచ్చారండి. అది కూడా నన్ను రిటర్న్ తీసుకొని రావడం కోసం అనేసి వచ్చారు. నేను మాత్రం ప్రతి సంవత్సరం కూడా పిల్లలకు సెలవులు వచ్చినాయంటే హైదరాబాద్ వెళ్ళిపోతాను. వెళ్ళేటప్పుడల్లా ఈ తల్లిని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అనేది వస్తానన్నమాట. ఈసారి మా హస్బెండ్తో వెళ్తున్నాను. తను ఎనీ టైం డ్యూటీ ఉంటుంది కాబట్టి ఆయన ఎక్కడికి తిరగరు, నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు గుడి లోపలికైతే ఎంట్రన్స్ అవుతున్నాం చూడండి. ఈ వీడియోతో హైదరాబాద్ వీడియోలు మళ్ళీ సంవత్సరం వరకు అయితే రావండి. ఎందుకంటే మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్తేనే ఈ వీడియోలు ఏవైనా సరే అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు ఛత్తీస్గఢ్లో ఉంటున్నాం కాబట్టి ఛత్తీస్గఢ్లో వీడియోలు మాత్రమే అప్లోడ్ అవుతాయి. లోపలికి వెళ్ళగానే ముందు ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాము. చేసుకొని గుడి లోపలికైతే ఎంట్రన్స్ అవుతున్నాము. ఇక్కడ మా చెల్లి అనమాట చిన్న పాపను ఎత్తుకుంటూ నడుస్తుంది. నేను వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇక్కడ పెద్దమ్మ తల్లి ముందు దర్శనం అయితే ఇచ్చింది చూడండి. ఇక్కడ కొబ్బరికాయలు అందరూ కట్టున్నారు, ఏవో ముడుపులు అనుకుంటా, నాకైతే తెలియదు కరెక్ట్గా. మేమైతే పెద్దమ్మ తల్లి దర్శనం ఆ రోజు దొరుకుతుంది వెళ్తాము అనేసి అస్సలు అనుకోలేదు. ఎంటకంట 1 మినిట్లో ప్లానింగ్ అనేది అయ్యిందనమాట. చెల్లికి ఆ రోజు వీక్ ఆఫ్ ఉండడము, ఎక్కడికైనా వెళ్తారా అనేసి అడిగింది. ఎమ్మటే నేను పెద్దమ్మ తల్లి గుడికి వెళ్దాం అనేసి అయితే అన్నాను. అందరం హడావుడిగా బయలుదేరి అయితే పెద్దమ్మ తల్లిని దర్శనం అయితే చేసుకున్నాము. కానీ వీడియో తీస్తాను ఫోటో తీస్తానంటే వద్దన్నారు అక్కడ వాళ్ళు. అందుకోసమే పెద్దమ్మ తల్లిని అయితే చూపించలేకపోతున్నాను. ఇక్కడ నాకు చిన్న కూతురు పోతురాజుతో బాగా ఆడుకుంటుంది. ఈయన్ని మరి పోతురాజు అంటారో ఏమో అనేది కూడా నాకు తెలియదండి. పోతురాజు అనేసి విన్నాను కాబట్టి ఆ మాట అంటున్నాను.
ఇక్కడ చూడండి, చక్కగా ఆడుకుంటుంది చిన్నదాయి. మా పెద్ద పాప ఏం చేస్తుందంటే తన ఫోటోలు తీసాము, బాగా వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకుంటుంది. ఇక్కడ మనసులో ఏదైనా కోరుకున్నట్టుగా అయితే ఇలా కాయిన్స్ అనేవి నిలబెడతారంట.
ఇంతకు
ముందర ఈ కాయిన్స్ అనేవి మేము కూడా పెట్టాము. ఈసారి వెళ్ళేటప్పుడు ఎందుకో పెట్టాలనిపించలేదు, పెట్టుకోలేదనమాట, కాయిన్స్ నిలబెట్టలేదు. మా వారు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి కాయిన్ నిలబెట్టు అనేసి అన్నాను. ఆయనేమో వద్దులే ఇదే చాలు, ఆ తల్లి దర్శనం దొరికింది కదా అదే ఎక్కువ అనేసి అయితే మొక్కేసి వచ్చేసారనమాట. కాయిన్ నిలబెట్టకుండా అక్కడ నుండి అలా చూస్తూ ఉన్నామన్నమాట. గుడి వదిలి బయటకు వెళ్ళాలంటే అస్సలు ఇష్టం తగలడం లేదు. ఎందుకంటే ఆ గుడిలో ఉంటే ఏదో ఒక శాంతి, అంటే మనసు ప్రశాంతంగా ఉన్నదన్నమాట ఆ గుడిలోనే. మేము బయలుదేరిన రోజు మంగళవారం వెళ్ళామన్నమాట. ఆ తల్లి దర్శనానికి మంగళవారం ఆదివారం చాలా ఎక్కువ భక్తులైతే వెళ్తారనేసి విన్నాము. ఇక్కడ వచ్చేసరికి గుడి బయట అనమాట. లడ్డూలు కొనుక్కొని అలాగే పులిహోర కొనుక్కొని ఇక్కడ అందరూ భక్తులు తింటున్నారు ప్రసాదాలు. మేము ఇంటి దగ్గర 10 గంటలకు బయలుదేరాము, కానీ అప్పటికే 1 గంట అయిపోయింది టైము. ఈ పక్కకే నాగదేవత గుడి అయితే ఉన్నది. అక్కడ క్లిప్ తీసాను, అంటే వీడియో తీసాను, కానీ అది ఎలా మిస్ అయిపోయిందో మిస్ అయిపోయింది. ఇప్పుడైతే దేవుడు లడ్డూలు అలాగే ప్రసాదాలు తీసుకోవాలి కదా అనేసి అక్కడ కూర్చొని ఆలోచిస్తున్నాము. ఇక్కడ వీళ్ళందరూ చూడండి చక్కగా పులిహోర పొట్లాలు తీసుకొని వచ్చి తింటున్నారు. పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళిన తర్వాత పెద్దమ్మ తల్లి ప్రసాదాలను కూడా ఇంటికి తీసుకొని వెళ్ళాలి కాబట్టి అక్కడ ఎక్కడున్నాయి, ఎక్కడ ఇస్తున్నారు ప్రసాదాలు అనేసి చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఈ ప్రసాదాలు ఇచ్చిన దగ్గర అన్నదానాలు కూడా జరుగుతున్నాయి. మేము వెళ్ళిన రోజు అన్నదానం కూడా జరిగింది. ప్రసాదాలని కొనుక్కొని అక్కడే అన్నదానం తినేసి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ కనిపిస్తున్న ఆయన పెద్దమ్మ తల్లి గుడిని కట్టారంట ఈయన. వీడియో నచ్చినట్టుగైతే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.